నేటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం. తేదీ 19 ఫిబ్రవరి 2025. రోజు బుధవారం. మాసం మాఘ, పక్షం కృష్ణ, తిథి షష్ఠి 7:32 వరకు, తర్వాత సప్తమి. అమృతకాలం 3:39 నుండి 5:27 వరకు. రాహుకాలం 12:30 నుండి 1:56 వరకు. యమగండం 8:10 నుండి 9:37 వరకు. నక్షత్రం స్వాతి 10:39 వరకు. అభిజిత్ లగ్నము లేవు. వర్జ్యం 4:55 నుండి 6:42 వరకు. శక సంవత్సరం 1946 క్రోధి. విక్రమ సంవత్సరం 2081 పింగళ. గుళిక 11:03 నుండి 12:30 వరకు.